అందరికీ నమస్కారం. నేను మీ రాధా. మిత్రులారా, పాకిస్తాన్ గురించి, వాళ్ల దివాళాకోరు బతుకులు గురించి మరో సంచలనాత్మకమైన షాకింగ్ నిజం బయటపడింది. వాళ్ల పరువు మొత్తం బజార్ను పడింది. మనం ఇన్నాళ్లు ఏమనుకున్నాం? పాకిస్తాన్ మాజీ ప్రెసిడెంట్ ముషారఫ్ గాడు భయపడి అమెరికాకు లొంగిపోయాడని అనుకున్నాం. కాని అసలు కథ అది కాదు. వాడు అమ్ముడుపోయాడు. అవును, అక్షరాలా అమ్ముడుపోయాడు. ఈ విషయం నేను చెప్తున్నది కాదు. అమెరికాకు చెందిన మాజీ CIA agent John కిరియోకో అనేవాడు వాళ్ల బండారాన్ని మొత్తం బయటపెట్టాడు. 2001 దాడుల తర్వాత ఇండియా ఎక్కడ తమపై దాడి చేస్తుందో అని అమెరికా భయపడిందట. ఆ టైంలో ముషారఫ్ గాడికి 10 లక్షల డాలర్లు ఇచ్చారట. ఆ డబ్బులు తీసుకుని పాకిస్తాన్ అణుబాంబులు, అణ్వాయుధాలకు సంబంధించిన మొత్తం కంట్రోల్ను తీసుకెళ్లి అమెరికా చేతిలో పెట్టాడు. అంటే దేశాన్ని, దేశ రహస్యాల్ని, పరువుని కేవలం 10 లక్షల డాలర్లకు తాకట్టు పెట్టాడన్నమాట. వీళ్లదొక బతుకేనా? వీళ్లని చూసి మనం భయపడాలా? అసలు పాకిస్తాన్కి గతి ఎందుకు పట్టింది? ఆ CIA ఏజెంటే చెప్తున్నాడు. ఇండియా మీద డైరెక్ట్ ఫైట్లో, అంటే ఒక సంప్రదాయ యుద్ధంలో పాకిస్తాన్ ఎప్పటికీ గెలవలేదు. ఆ దమ్ము ధైర్యం వాళ్లకు లేదు. అందుకే ఇలా అడ్డదార్లు తొక్కి దేశాన్ని అమ్ముకున్నారు. ఇది చూశాక నాకు డౌట్ వస్తాంది. అప్పుడు ముషారఫ్ను 10 లక్షల డాలర్లకు కొన్నారు గదా, మరి ఇప్పుడున్న ఆర్మీ చీఫ్ మునీర్గాడిని కొనలేదా? వాడిని కూడా ఇట్లాగే కొనేసుంటారు. వాడింకెంత కమ్ముడుపోయాడో. బహుశా ఇంకో కదేళ్ల ఆగాక మరో CIA agent ఎవడైనా బయటపెడతాడేమో చూడాలి. వీళ్ల బతుకులింతే. అదే విషయం చూశారు కదా, పాకిస్తాన్ పరువు ఎలా బంగలో కలిసిపోయిందో. ఈ న్యూస్ గనక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నలుగురికి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.